Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మందిలో కనుక నపుంసకత్వ లక్షణాలు కనబడినట్లయితే వాళ్ళు ఎలాంటి చిట్కాలను ఉపయోగించాలి, దేనివల్ల ప్రయోజనాన్ని త్వరగా పొందుతారు అన్న దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అయితే నపుంసకత్వం అనేది పుట్టుకతోటే రాదు. చాలా మందికి కూడా కొంత వయసు దాటిన తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి దురలవాట్ల వల్లనే ఈ నపుంసకత్వ లక్షణాలు అంటే క్రమంగా హార్మోన్స్ తగ్గిపోవడం, నరాల బలహీనతలు రావడం, అంగస్తంభనలు తగ్గిపోవడం, ఇలాంటి వాటి వల్ల ఈ నపుంసకత్వం వస్తుంది అని మనం గుర్తుపెట్టుకోవచ్చు. అయితే ఈ నా ఎవరైతే అంగస్తంభన సమస్యలు కానీ sex సామర్థ్యం కానీ తగ్గినట్లుగా అనిపిస్తుందో వారికి నేను ఒక సులువైన అద్భుతమైన చిట్కాని చెప్తాను. ఇది క్రమం తప్పకుండా వాడినట్లయితే ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రోజులు కనుక వాడినట్లయితే తప్పకుండా మరిగి మీరు కోల్పోయినటువంటి ఈ పటుత్వాన్ని మళ్ళీ మీరు తిరిగి పొందే అవకాశం అయితే ఉంటుంది. సో ఆ చిట్కా ఏంటి, దాన్ని ఎలా ఉపయోగించాలి, ఎలా తయారు చేసుకోవాలనే దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. దీనికి కావాల్సిన ఒక కోడిగుడ్డు తీసుకొని దానిలో ఎల్లో పార్ట్ తీసేసి కేవలం తెల్ల సొన తీసుకోండి. ఓకేనా? ఎల్లో పార్ట్ తీసేసి కేవలం తెల్ల సొన తీసుకోండి. దీనిలో ఒక అర చెంచాడు కురసాని వాము గుర్తుపెట్టుకోండి. దీనిలో ఒక అర చెంచాడు కురసాని వాము, ఒక అర చెంచా నుంచి చెంచా వరకు నువ్వుల పొడి, రెండే కలపాలి అంతే. కురసాని వాము అనేది వాము వేరు, కురసాని వాము వేరు. చౌదాపొడి దుకాణాలు అడగండి ఇస్తారు. అది కొంచెం డస్ట్ డస్ట్ గా తెల్ల తెల్లగా ఉంటుంది కురసాని వాము అనేది. అదేవిధంగా నువ్వుల పొడి, నువ్వులు అంటే మనం తెల్ల నువ్వులే కొంచెం వేయించి దూరంగా వేయించి పొడి చేసుకొని గ్రైండ్ చేసుకొని ఒక చెంచాడు పొడికి ఒక అర చెంచాడు ఈ కురసాని వాము, ఎగ్గు సొన. ఎగ్గు సొనలో చాలా రకాలైనటువంటి విటమిన్స్ ఉంటాయి. అన్ని రకాల విటమిన్స్ కలిగి ఉన్న ఒకే ఒక పదార్థం ఎగ్. కాబట్టి ఎగ్గు సొనలో వీటిని కలుపుకొని ప్రతిరోజు కనుక మనం తీసుకుంటూ ఉన్నట్లయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది తినడం, బట్ అలవాటు అయితే బాగుంటుంది. మీకు ఒకవేళ టేస్ట్ నచ్చకపోతే దానిలో కొద్దిగా కంట చక్కెర కూడా యాడ్ చేసుకోవచ్చు కొంచెం టేస్ట్ కోసం. తినేస్తూ ఉండాలి. ఎప్పుడు తినాలి అంటే ఉదయం పూట పరికడుపున మాత్రమే ఇది తీసుకోవాలి. ఓకేనా? దీంతో పాటుగా నాన్ వెజ్ మానివేయాలి. ఓకేనా? తర్వాత డ్రింకింగ్, స్మోకింగ్, మత్తు పదార్థాల హ్యాబిట్స్ మానివేయాలి. చింతపులుపు, చారు, సాంబారు, పచ్చళ్ళు, ఆలుగడ్డ, వంకాయ, కాకరకాయ, దొండకాయ, శనగపిండి, గోంగూర ఇవన్నిటిని కూడా ఖచ్చితంగా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా వీటికి ఇబ్బంది పడే విధంగా చేస్తే బాడీ ఓవర్ హీట్ చేయడము, వీక్నెస్ చేయడానికి ఉపయోగపడతాయి. కాబట్టి వాటిని అవాయిడ్ చేయండి. మరి ఏం తినాలి అంటే గోంగూర తప్పించి అన్ని రకాల కూరగాయలు తినండి, శనగపప్పు తప్పించి అన్ని రకాల పప్పు ధాన్యాలు తినండి. గో బీరకాయ, బెండకాయ, గోరుచిక్కుడుకాయ, చిక్కుడుకాయ, అలసందకాయ, క్యాబేజీ, కాలీఫ్లవర్, బీట్రూట్ చాలా ఉన్నాయి తినేటి. ఓకేనా? వీలుంటే ఎగ్గు ఉడకబెట్టుకొని ఓన్లీ తెల్లనిది మాత్రమే తినండి, ఎల్లో తీసేసి. ఇలా ప్రతిరోజు మంచి డైట్ ఫాలో అవుతూ ఉదయం లేవగానే ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్, అదేవిధంగా ఒక హాఫ్ అన్ అవర్ యోగా కానీ, సూర్య నమస్కారాలు కానీ, లేదంటే చక్ర ధ్యానాలు కానీ ఇలాంటివి చేసుకోవడం వల్ల బాడీ మంచి ఇమ్యూనిటీని గెయిన్ చేసుకుంటూ ఉంటుంది. సో దీంతో పాటు ఈ చిట్కాను ఫాలో అయినట్లయితే తప్పకుండా ఈ నపుంసకత లక్షణాలను క్రమక్రమంగా తగ్గిపోయి హార్మోన్స్ అనేవి విపరీతంగా డెవలప్ అవడం స్టార్ట్ అవుతుంది. దాంతో పాటు మీకు మంచి అంటే కోరికలు కలగడము, వాటిని కా కావాల్సినటువంటి ఎనర్జీ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో అద్భుతమైన చిట్కాలు కావాలనుకుంటే కనుక మా ఛానల్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి, తప్పకుండా వాటికి పరిష్కారాన్ని అందించే ప్రయత్నం చేస్తాం మేము. మీకు మరే ఇతర సమస్యలు ఉన్నా సరే మాకు ఫోన్ ద్వారా, పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ లో మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితుల్లో ఉంటే మీ సమస్యను తెలియజేసి ఇంటి వద్ద ఉండి మెడిసిన్ తెప్పించుకునే అవకాశం కూడా నాటు వైద్యం ఛానల్ మీకు అందిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ మీ సమస్య ఏదైనా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.